అందరికీ నమస్కారం. ముప్పై లక్షల కోట్లు అంటే ఒక సామాన్యుడు ఆలోచించే ఆలోచనలకు అందని కూడా ఒక అమౌంట్ అది. అదే ఒక వ్యక్తి డైలీ వెయ్యి కోట్లు సంపాదించిన తన జీవిత కాలం అంతా కూడా కలిపి ముప్పై లక్షల కోట్లు సంపాదించలేడు. బట్ ఆ ముప్పై లక్షల కోట్లు ఒక దరిద్రపైన పార్టీ ఏదైతే బీజేపీ ఉందో, ఆ బీజేపీ పార్టీ ఆ ముప్పై లక్షల కోట్లు పేద ప్రజల నుంచి దొబ్బుకొని ధనికులకు వాళ్ళ చేతుల్లో పెట్టింది. ఎట్లా అని అడుగుతారా? స్టాక్ మార్కెట్స్ ఎప్పుడు ఎట్లా ఉంటాయో ఎవరు గెస్ చేయలేరు. ఈవెన్ Modi అయినా, మీరైనా, నేనైనా, మనం ఎవరం కూడా గెస్ చేయలేం స్టాక్స్ మార్కెట్స్ గురించి. బట్ ఒక రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి, I mean రాష్ట్రం అంటే దేశాన్ని పరిపాలించే వ్యక్తి అయినా పని ఏంది? బేసిక్గా ప్రజలకు ఏది మంచో ఏది చెడో చెప్పాలి, ప్రజల బాగులు తెలుసుకోవాలి, డెవలప్మెంట్ చేయాలి. అంతేకాకుండా స్టాక్ మార్కెట్ బ్రోకర్ లెక్క ఆయనకి ఏం పని స్టాక్స్ ఏవి కొనాలో ఏవి కొనొద్దు అని చెప్పేటి? సో మ్యాటర్ ఏంటంటే, మే లెవెన్త్ ఏదైతే మేము పదే పదే చెప్తామో అదాని మిస్టర్ Modi ఇద్దరు తోడు దొంగలని, ఆ తోడు దొంగ మిత్రుడు అమిత్ షా ఎన్డీటీవీ విత్ నేను చెప్తున్నా, మీకు డౌట్ ఉంటే పోయి చెక్ చేసుకోండి. ఇప్పుడు కూడా ఇంటర్వ్యూస్ ఉన్నాయి అనుకుంటా, ఇంకా డిలీట్ చేయలేరు. ఆ ఆ ఛానల్లో మీరు బిఫోర్ జూన్ ఫోర్త్ స్టాక్స్ కొనండి, స్టాక్స్ లో ఒక హై లెవెల్ గ్రోత్ వస్తుంది, మీరు అందరు కోటీశ్వరులు అయిపోతారు, బాగుపడతారు, అది ఇది అని మిస్టర్ ఎవరు అమిత్ షా పేద ప్రజలకు, పేద ప్రజలు మీరు స్టాక్స్ కొనండి, మీరు కోటీశ్వరులు అయిపోతారని ఒక బ్రోకర్ లెక్క పేద ప్రజలకు పిలుపునిచ్చిండు ఎన్డీటీవీలో మే పదకొండో తారీఖున. మే ఎన్డీటీవీ ఎవరిది? అదానిది. ఏదైతే తోడు దొంగ ఇంకొక తోడు దొంగ ఉన్నాడో ఆ తోడు దొంగ channel N D T V. The next mister Narendra Modi, ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో మిస్టర్ నరేంద్ర Modi, అదే ఛానల్ ఎన్డీటీవీ అనే ఛానల్లో సేమ్ మాట అయిపోయిండు. Buy stocks before fourth June, is going to be high in stocks, I mean stocks రేట్లు విపరీతంగా పెరిగితే మీరు అందరూ కోటీశ్వరులు అయిపోతారు, మీ అందరు కోటీశ్వరులు అయిపోతారు, స్టాక్స్ రేట్ చాలా పెరగబోతుంది అది అని చెప్పి మళ్ళీ సేమ్ మాట అయిపోయిండు. And May thirty May thirty before before the day of elections కి రెండు రోజుల ముందు నిర్మలా సీతారామన్ గారు ఒక ఇంటర్వ్యూలో కూర్చొని Again B J P government is going to form, మళ్ళీ స్టాక్స్ రేట్స్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటాయి, స్టాక్స్ చాలా విపరీతంగా పెరిగిపోతాయి, so go and buy stocks అని చెప్పి ఆమె చెప్తుంది. సో దీనివల్ల దానికన్నా ఒక రోజు ముందు, I mean ఎలక్షన్కి ఒక ఫోర్ డేస్ ముందు వీళ్ళేం పర్సెప్షన్ క్రియేట్ చేస్తారంటే ప్రజలల్లా ఒక ఫేక్, I mean ఏదైతే ఛానల్స్ ఉంటాయో ఆ ఛానల్స్లకి పైసలు ఇచ్చి ఒక ఫేస్ ఫేక్ ఎగ్జిట్ పోల్స్ వేయించి, అంటే మళ్ళీ బీజేపీని ఒక నాలుగు వందల సీట్లు రాబోతున్నాయి ఒక దొంగ ఎగ్జిట్ పోల్స్ టీవీలలో వేపించి విత్ పైసలు ఇచ్చి టీవీలలో వేపించి ప్రజలకు ఒక పర్సెప్షన్ క్రియేట్ చేసిర్రు. మళ్ళా మోడీ గవర్నమెంట్ రాబోతుంది, సో మోడీ వస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారు? అదానికి సపోర్ట్ చేస్తారు. సో అదాని స్టాక్స్ మనం కొంటే మనం కోటీశ్వరం అయిపోతాం. మొన్న మోడీ చెప్పిండు, అమిత్ షా చెప్పిండు స్టాక్స్ కొనమని. సో ఏం చేసిరు? పేద ప్రజలు వాళ్ళు దాచుకున్న సంపద, చిన్న చిన్న వ్యాపారవేత్తలు వాళ్ళు దాచుకున్న సంపద, లేదంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సిన సంపద అంతా తీసుకుపోయి అదాని అంబానీ, కేవలం అదాని గ్రూప్ లోని ఈ ముప్పై లక్షల కోట్లు ఏదైతే స్కామ్ జరిగిందో కేవలం అందులో నుంచే అదాని గ్రూప్ లో ఇరవై లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ జరిగినాయి. ఇరవై లక్షల కోట్లు కేవలం అదాని గ్రూప్ లోనే. అది కాకుండా అంబానీ రిలయన్స్ లో జరిగినాయి. సో ఇట్లా ప్రజల చేత కొనిపించుకొని అప్పటికే వీళ్ళకి తెలుసు we are not going to get a clear majority అని. విత్ రిపోర్ట్స్ మిస్టర్ మోడీ దగ్గర ఉన్నాయి, రెండు వందల నలభై సీట్లు ఖచ్చితంగా దాటనే మిస్టర్ మోడీ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి అప్పటికే. అట్లా ఒకవేళ దాటకపోతే మనం ఓపెన్ గా అదాని అంబానీలకు ఏం మేలు చేయలేదైనా, సో దానికన్నా ముందే చేసిద్దామని చెప్పి ఇరవై లక్షల కోట్లు ఆయన దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయించి అదాని గ్రూప్స్ లో ఆ డబ్బంతా క్షేమంగా వాళ్ళకి చేరాల్సింది జరిగిపోయింది అదాని అంబానీకి. అదానీలకు అంబానీలకు కొన్ని బీఫ్ కంపెనీలకు ఎవరైతే బీఫ్ కంపెనీలు వీళ్ళకు చందాలు ఇస్తారో, వేలకు వేల కోట్లు చందాలు ఇస్తారో ఆ కంపెనీలకు ఆల్రెడీ చేరాల్సిన లాభం చేరిపోయింది. సో ఇప్పుడు జూన్ నాలుగో తారీఖున వాళ్ళ గవర్నమెంట్ స్టేబుల్ కాలేదు, వాళ్ళ మెజారిటీ సీట్స్ రాలేవు. సో ఒకటేసారి ముప్పై లక్షల కోట్ల డౌన్ ఫాల్ అయింది. దీనివల్ల అదాని అంబానీకి ఒక రూపాయి లాస్ కాలేదు, మిస్టర్ మోడీకి ఒక రూపాయి లాస్ కాలేదు, బీఫ్ కంపెనీలకు ఒక రూపాయి లాస్ కాలేదు. కానీ పేద ప్రజలు ముప్పై లక్షల కోట్లు నష్టపోయారు. ఒక ప్రధాని చెంచాగా లక్క, బ్రోకర్గా లక్క తన దోస్తులకు న్యాయం చేయడానికి పేద ప్రజల పొట్టల మీద కొట్టి, నీకు ఏం పని అయ్యాను, నువ్వేం పని చేయాలా, నీ పని ఏంది, స్టాక్ మార్కెట్ బ్రోకర్ వా నువ్వు, ఏ స్టాక్స్ కొనాలి ఏ స్టాక్స్ కొనాలని చెప్పడానికి నీకు చదివే రాదు, నువ్వు ఫేక్ సర్టిఫికేట్ మనిషివి, నువ్వు స్టాక్ మార్కెట్స్ గురించి ప్రజలకు ఏం చెప్తావు?
అమిత్ షా ఆయన ఈరోజు ఆయన ఒక హోం మంత్రి, ఆయనకేం పని స్టాక్ మార్కెట్స్ గురించి ఆయనకేం తెలుసు అని ఆయన పేద ప్రజల పొట్టల మీద ఈరోజు కొట్టిండు. ముప్పై లక్షల కోట్లు దోచిపెట్టి ఎవడబ్బా జాగిరాని మళ్ళా వాళ్ళకి ఇది చేసిరు. సో బయట మనం ఓపెన్ గా ఏదైనా స్కామ్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు పట్టుకుంటుర్రు, మళ్ళా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుర్రు అని చెప్పి ఇప్పుడు మాకేం సంబంధం లేదు స్టాక్ మార్కెట్స్కి మాకేం సంబంధం అంటారు, తప్పించుకోనికి చూస్తారు. ముప్పై లక్షల కోట్లు, ఇది one of the biggest scam in the world. ప్రపంచవ్యాప్తంగా జరిగిన స్కామ్స్ లో ఇది ఒక పెద్ద స్కామ్ ఏదైతే mister Modi, mister Amit Shah, Nirmala Sitharaman open గా చేసిర్రు. అదాని ఇరవై లక్షల కోట్లు దోచుకుండు, అంబానీ దోచుకుండు, బీఫ్ కంపెనీలు దోచుకున్నాయి, ఎవరన్నా దోచుకోండి, ఇక్కడ నష్టపోయిన మాత్రం పేద ప్రజలే. This is what happened in this biggest scam. అంటే మీరు ఆలోచించండి, వీళ్ళు ఎంత తెలివిగా ఆలోచిస్తారంటే స్కామ్స్ చేసుట్లల్లా పేద ప్రజలకు ఇట్లా డౌట్ రాదు. సో ఇప్పుడు ఏమైతే కదా, చాలా మంది పేద ప్రజలకు స్టాక్స్ అంటే తెలియదు, స్టాక్ మార్కెట్ అంటే తెలియదు. లోకల్లో ఉండేటోళ్ళకు వాళ్ళ చేత పెట్టించారు కొంతమంది. వాళ్ళ ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా స్టాక్ మార్కెట్ యూట్యూబ్లో చూసేటోళ్ళు పిల్లలు, వాళ్ళకి స్టాక్ పిల్లలకు కూడా తెలియదు స్టాక్ మార్కెట్ గురించి, అయినా కానీ పెట్టించారు. సో నష్టపోయారు. ఇప్పుడు ఆ పేద ప్రజలకు స్టాక్ మార్కెట్స్ ఎందుకు నష్టపోయి, ఆ పైసలు ఏడిపోయి అంటే వాళ్ళకి అర్థం కాదు. దీనికి మోడీకి ఏం సంబంధం అని మళ్ళీ వీళ్ళు రేపటి నుంచి వాట్సాప్ లో డప్పు కొడతారు, అదే నమ్ముతారు వాళ్ళు. సో వీళ్ళు ఇప్పుడే చాలు చేసారంటే ఇంకా ఎన్నో చేస్తారు ఈ ఐదేళ్లలో. వీళ్ళకి ఐదేళ్లలో ఉంచే ప్రసక్తి లేదు. మనకు పోరాటాలు ఏం కొత్త కాదు, పోరాడదాం, ఈ దుర్మార్గం గద్దె దించుదాం. జై హింద్, జై కాంగ్రెస్.